హలో హాయ్ అండి. ఈరోజు నేను ముందుగానే చెప్పినట్టు పచ్చని నిగనిగలాడే ఉస్తికాయలతో మరొక రెసిపీని చేసి చూపిస్తాను. అందరూ చేసేలా కాకుండా మునగకాయలు వేసి ఉస్తికాయల కారం పులుసు చేసి చూపిస్తాను. మునగకాయల ఆరోగ్య రహస్యం అందరికీ తెలిసిందే, కానీ ఉస్తికాయలలో అంతకు మించి ఏమి ఉపయోగాలు ఉన్నాయి అని ఉస్తికాయల చెట్టు గురించి వివరిస్తూ ఒక వీడియో పెట్టానండి. ఆ వీడియోలో ఉస్తికాయల గురించి, ఉస్తికాయల యొక్క అద్భుతమైన ఉపయోగాలు వివరిస్తూ ఏ ఏ జబ్బులకు ఏ విధంగా పనిచేస్తాయి అని ఒక వీడియో పెట్టానండి. ఎవరికైనా ఉస్తికాయల గురించి తెలవకపోతే ఆ వీడియో చూసి తెలుసుకోండి. అంతటి మహత్తరమైన ఉస్తికాయలను ఉపయోగించి కమ్మని కారం పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. చూడండి, ఈ రైనీ సీజన్లో మాత్రమే ఈ ఉస్తికాయలు దొరుకుతాయి. చాలా మటుకు వీటిని చెట్ల నుంచి కోసుకోవడమేనండి. ఇక్కడ మన సైడ్ మాత్రం అమ్మరు. కేరళ, తమిళనాడు అటువైపు మాత్రము కూరగాయల మార్కెట్లో, సూపర్ మార్కెట్లో, రోడ్ల పైన అమ్ముతారు. మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం మన నేను సామాన్యంగా అమ్మడం అయితే చూడలేదండి. మీకు తెలిస్తే నాకు చెప్పండి. చాలా మటుకు ఈ చెట్లను పెంచుకోవడమో, రోడ్లపైన కనిపిస్తే కోసుకోవడమో చేస్తుంటారు. నేను అలా ఈ చెట్ల నుంచి కోసిన కాయలేనండి ఇవన్నీ. ఆ చెట్లు ఎలా ఉంటాయి, ఎలా కాయలు ఎలా కాస్తాయి అన్నీ వివరిస్తూ ఒక వీడియో పెట్టానండి. తెలియని వాళ్ళు తెలుసుకొని ఈ కాయలను తెచ్చుకొని వండి తిని ఆరోగ్యంగా ఉండాలని అనుకుంటున్నాను. ముందు ఒక బౌల్ తీసుకొని కొన్ని నీళ్లు పోసి ఉప్పు వేసి పెట్టుకోవాలి. తర్వాత ఉస్తికాయలను ఎలా కోసుకోవాలి అని కూడా నేను ఇప్పుడు చూపిస్తానండి. మొన్నటి వీడియోలో ఉస్తికాయలను దంచే విధానం చూపించాను కదా, ఇప్పుడు ఉస్తికాయలను కోసుకొని వండే పద్ధతి చూపిస్తాను. వీటిని చూసి ఎంతమంది బఠానీలు అనుకున్నారో కూడా నాకు కామెంట్ పెట్టండి. చూడండి, ఉస్తికాయలను ఒక్కొక్కటి తీసుకొని ఇలా సగానికి మాత్రమే కోసి పెట్టుకోవాలి. ఉస్తికాయను సగం మొత్తం కట్ చేయకుండా సగానికి కాటు పెట్టుకోవాలి. చూడండి, లోపల గింజలు ఎలా ఉన్నాయి. సేమ్ వంకాయ గింజల్లాగే ఉంటాయండి, కానీ చేదుగా ఉంటాయి. నేనైతే ఇప్పుడు చేసే రెసిపీలో గింజలను తీయట్లేదండి. నేను మొన్న చేసిన పచ్చడి రెసిపీలో గింజలు తీసి చేశాను. ఇప్పుడు గింజలు తీయకుండా చేస్తున్నాను. గింజలు వేసి కూడా చేదు రాకూడదు అంటే ఎలా ఉండాలో ఇప్పుడు చూపిస్తాను నేను. ముందైతే అన్ని ఉస్తికాయలను ఇలా సగానికి కట్ చేసి పెట్టుకుందాము. ఉస్తికాయలను ఉసిరికాయలను మనం పలికేటప్పుడు ఒకేలా వినిపిస్తాయి. అందుకే చాలామంది ఉస్తికాయలను కూడా ఉసిరికాయలనే అనుకుంటారు, కానీ అది వేరు ఇది వేరు, రెండిటికి చాలా తేడా ఉందండి. ఆ ఉసిరికాయలు కొంచెం పుల్లగా ఉంటాయి, ఈ ఉసిరికాయలు కొంచెం చేదుగా ఉంటాయి. కానీ రెండిటికి రెండు ఆరోగ్యపరంగా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వెజిటేబుల్స్. మనకు కావలసినన్ని ఉసిరికాయలను సగానికి కట్ చేసి నీళ్ళలో వేసుకొని ఒకసారి కడిగి పెట్టుకోవాలండి. వీటిని ఇలా సగానికి కట్ చేసినప్పుడు వాటికి తోకలు ఉంటాయి కదండి, ఫ్రెష్గా ఉన్నప్పుడు ఆ తోకలు కూడా మనం వంకాయలకు కట్ చేసుకున్నట్టు సగానికి కట్ చేసి పెట్టుకోవచ్చండి. అదేనండి ఉసిరికాయ కాడలు, తోకలు అనొచ్చు.
చూసారండి, నేను లోపల నుంచి గింజలు కూడా తీయలేదు, అలాగే ఉన్నాయి. ఇప్పుడు ఈ ఉస్తికాయలను గింజలతో పాటు ఎలా వండుకోవాలో చూసేద్దామండి. మేమైతే మునక్కాయలు వేసి చేసుకుంటాము, చాలా చాలా బాగుంటుందండి. మన నోటికి ఇంకొంచెం రుచి రావాలంటే మునక్కాయలను వేసి వండామంటే ఇంకా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నేను కొన్ని మునక్కాయలను వేసుకుంటాను, కొన్ని మునక్కాయలను కట్ చేసి ఎండపెట్టుకుంటానండి. ఆ ఎండిన మునక్కాయలతో కూడా ఎలా ఏం చేసుకోవాలి అని మీరు మీకు మరొక వీడియో పెడతాను. ముందు మునక్కాయలన్నిటినీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకుందాము. నేనైతే మునక్కాయలను ఈ సైజులో కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో నుండి కొన్ని నేను ఉస్తికాయ పులుసుకి వాడుకుంటాను, కొన్ని ఎండబెట్టుకుంటానండి. ఇక ఇప్పుడు ఇవి చిన్న పచ్చి టమాటాలు, అంటే పిందెలుగా ఉన్నప్పుడే కట్ చేసుకున్నాను. మీరు కూడా ఎవరైనా ఇలా పిందెలుగా ఉన్నప్పుడు వండుకొని తిన్నారా? ఉంటే నాకు కామెంట్ పెట్టండి. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి అంటే వండుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. ఈ పచ్చి టమాటాలను కూడా ఉస్తికాయలను కట్ చేసినట్టు సగానికి కట్ చేసి పెట్టుకోవాలి. చిన్నగా ఘాటులా కూడా పెట్టుకోవచ్చు. ఈ ఉస్తికాయలు కాస్త చేదుగా ఉంటాయి, కానీ మరక మంచిదే అన్నట్టు ఉస్తికాయలు ఆరోగ్యపరంగా ఎంతో మేలు చేస్తాయండి. ఇంకా రాబోయే రోజులలో ఈ ఉస్తికాయలతో ఎంతో ఉపయోగపడే రెసిపీస్ పెడుతున్నానండి. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని కచ్చి టమాటాలను ఈ విధంగా సగానికి కట్ చేసి పెట్టుకుందాము. పెద్దవైతే నాలుగు కట్ చేసుకోండి, చిన్నవైతే ఒక్కటి సగానికి కట్ చేయండి. విడిపోకుండా చూసి కట్ చేసుకోండి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడయిన తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆవాలను కూడా వేసుకోవాలి. ఒక పది మెంతి గింజలను కూడా వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడుతూ వెల్లుల్లిపాయలు మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోండి. ఇప్పుడు చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ పెట్టేసేయండి. తర్వాత చిటికెడు ఇంగువను వేసుకుందాము. ఇంగువను నూనెలో వేపిన తర్వాత అందులోనే కలోంజిని కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ కలోంజిని వేసుకోండి. నేను చిన్న స్పూన్లతోని రెండు స్పూన్లు వేసుకున్నాను. కలోంజిని వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాము. తర్వాత ఒక స్పూన్ జీలకర్రను కూడా వేసుకుందాము. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఈ పులుసుకి సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదండి, చిన్న ఉల్లిపాయలు, అవి చాలా బాగుంటాయి. వాటిని సగానికి కోసి వేసుకోవాలి. ఉల్లిపాయలను నూనెలో ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న ఉస్తికాయలను నీళ్లు తీసేసి వేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టి మాడిపోకుండా కలుపుతూ కాసేపు వేయించుకుందాము. మన ఛానల్లో ఉన్న రెసిపీస్లో మీకు ఏ రెసిపీ నచ్చింది అని కామెంట్లో చెప్పండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చిటికెడు ఉప్పు వేసి కలుపుకోవాలి.
ఇలా ముందుగా కొద్దిగా చిటికెడు ఉప్పు వేయడం వలన తొందరగా ఫ్రై అవుతాయండి. ఉప్పు బాగా కలిసిపోయేటట్టు కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉప్పును ఉస్తికాయలకు పట్టే విధంగా ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించిన తర్వాత మూత తీసి కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలను వేసుకోవాలి. మునక్కాయలను కూడా బాగా కలిసిపోయే విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి బాగా కలుపుతూ మగ్గించుకోవాలండి. ఎంతవరకు మగ్గించుకోవాలనుకుంటే ఉల్లిపాయలు కాస్త కలర్ వచ్చి ఉస్తికాయలు బాగా ఫ్రై అయ్యే వరకు, మునక్కాయలు కూడా కాస్త మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోండి. ఉస్తికాయలను ఇలా ఏదో విధంగా వండుకొని తినడం వలన బీపీ, షుగర్, యూరిక్ యాసిడ్ ఇంకా పొట్టలో అల్సర్స్ లాంటివి తగ్గి దగ్గు, జలుబు, కంటి చూపు వీటన్నిటికీ బాగా పనిచేస్తుందండి. ఇంకా ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా బాగా పెరుగుతుంది. చూడండి, ఉల్లిపాయలు కాస్త కలర్ వచ్చి ఉస్తికాయలు ఫ్రై అయ్యాయి. మునక్కాయలు కూడా కాస్త మెత్తగా అయ్యాయి. ఇక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఒక టూ త్రీ సెకండ్స్ పచ్చివాసన పోయేదాకా ఇలా కలుపుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకును వేసి కలుపుకోవాలి. కరివేపాకును కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపును వేసి కలుపుకోవాలి. పసుపును పచ్చివాసన పోయే వరకు కలుపుకోండి. మీరు కూడా ఎవరైనా ఇలాగా ఉస్తికాయలతో కారం పులుసును చేసుకుంటే కామెంట్లో చెప్పండి. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చి టమాటా కాయలను వేసుకుందాము. మీరు కూడా ఎప్పుడైనా పచ్చి టమాటాలను ఇలా చిన్నగా పిందెలుగా ఉన్నప్పుడు వండుకొని తింటే నాకు చెప్పండి. ఈ టైంలోనే పచ్చి టమాటాలను వేసుకోవాలండి. ముందు వేసేసుకుంటే బాగా చిత్త చిత్త అయిపోతాయి, తొందరగా మగ్గిపోతాయండి ఇవి. తర్వాత ఒక టూ స్పూన్స్ కారం పొడిని వేసుకోవాలి. మనము ఎప్పుడైనా సరే పులుసు చేసుకున్నప్పుడు కారం కాస్త ఎక్కువగానే పడుతుందండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఇంకా పావు స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకుందాము. ముందు అన్నీ బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఈ ఉస్తికాయల కారం పులుసులో జీలకర్ర పొడి, గరం మసాలా ఏమీ వేయకుండానే ఎంతో కమ్మగా వండుకోవచ్చు. అసలు చేదు అనేది లేకుండా ఎంతో రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి వండుకొని తిని నాకు కామెంట్ చేయండి. మనది నాన్ స్టిక్ కాకుండా స్టీల్ కడాయి కాబట్టి మాడిపోకుండా కొద్దిగా లైట్గా నీళ్ళు వేసుకున్నానండి. ఎందుకంటే మనం నూనె కూడా ఎక్కువ వేసుకోలేదు, లైట్గా ఒక్క స్పూన్ మాత్రమే నూనె వేసాము ఇంత కర్రీకి. చూడండి, నాకు తెలిసి ఇలా అయితే ఎవ్వరు చేసుకొని ఉండరు. మీరు ఒకసారి ఈ విధంగా చేసుకొని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నీళ్ళు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా ముక్కలకు పట్టేటట్టు మూత పెట్టి మగ్గించుకుందాము. మంటను సిమ్లోనే పెట్టి మగ్గించుకోవాలి. మాడిపోకుండా మూత తీసి కలుపుతూ ఉప్పు కారం ముక్కలకు పట్టే విధంగా మగ్గించుకోండి.
చూడండి, కనిపిస్తుందా ముక్కలకు ఉప్పు కారం ఎలా పట్టిందో? ఇలా రావాలండి. ఇప్పుడు మనము దీంట్లోకి మనకు కావాల్సినంత చింతపండు పులుసును వేసుకోవాలి. నేనైతే చింతపండు పులుసుని పల్చగా చేసి వేసుకుంటున్నాను. మీరు చిక్కగా కావాలంటే కాస్త చిక్కగా కూడా వేసుకోవచ్చు. నేనైతే చింతపండు పులుసుని ఇంత పల్చగా చేసి వేసుకుంటున్నాను. పులుసు అనేది మన ఇష్టం అండి, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, క్వాంటిటీ ఏమీ ఉండదు. ఇంకా నేను ఈ పులుసు కర్రీని చిక్కగానే చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి కొద్దిగానే వేసుకున్నాను. అందులోనూ ఇంకా కొద్దిగా టమాటాలు కూడా వేసాం కాబట్టి పులుసు కూడా చాలా తక్కువే పడుతుందండి. ఇలా చింతపండు పులుసును వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోండి. మనకి ఎంత దగ్గరకు కావాలనుకుంటే అంత దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలి. ప్రతిదీ మధ్యలో కలుపుకుంటూనే మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు వచ్చే వాసన చాలా కమ్మగా ఉంటుంది, గుమగుమలాడుతూ అద్దిరిపోతుంది అసలు. మీరు ఏ ప్రాంతం నుంచి ఈ రెసిపీని చూస్తున్నారు, మీ ప్రాంతంలో ఈ ఉస్తికాయలను ఏ విధంగా వండుకుంటారో చెప్పండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా ఉస్తికాయలను వండుకుంటారండి. మీ ప్రాంతంలో ఎలా వండుకుంటారు అని చెప్పండి. ఇంకా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ పెట్టండి. ఉస్తికాయలతో మీకు నచ్చిన రెసిపీని కామెంట్లో చెప్పండి. చూడండి, నేను చేసే రెసిపీకి అయితే నేను ఇంత దగ్గరికి అయ్యే విధంగా చేస్తాను. ఇప్పుడు దీంట్లో మనము ఇంకా ఏం వేయాలంటే ఒక్క స్పూన్ బియ్యపిండిని తీసుకుంటున్నాను. బియ్యపిండి లేకపోతే మీరు కార్న్ఫ్లోర్ కూడా తీసుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఏ పులుసు అయినా కూడా కాస్త చిక్కగా రావాలనుకుంటే మీరు కూడా ఇలా చేసి చూడండి. అందులోకి కొద్దిగా నీళ్ళను పోసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పులుసు పల్చగా లేకుండా కాస్త చిక్కగా ఉండాలంటే ఈ టిప్ని పాటించండి. కొంచెం బియ్యపిండి తీసుకొని నీళ్లు వేసి కలిపి పులుసులో వేసుకుంటే పులుసు అనేది చిక్కగా వస్తుంది. ఇలా కలుపుకున్న బియ్యపిండి నీళ్ళను ఉస్తికాయ పులుసులో పోసుకోవాలి. ఎందుకంటే పులుసు అనేది నీళ్లు అనేది లేకుండా కొంచెం చిక్కగా వస్తుందండి. మీరు ఎవరైనా ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకుండా ఈ విధంగా ఒకసారి వండుకొని తిని చూడండి అబ్బా, చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా బియ్యపిండి నీళ్ళను వేసుకుంటే పులుసు అనేది కొద్దిగా చిక్కగా వస్తుంది. ఇలా తయారైన పులుసుని అన్నం, దోశ, ఇడ్లీలోనే కాకుండా చపాతీకి, జావకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా రాగి సంకటికి కూడా అబ్బా చెప్పలేని రుచి ఉంటుందండి. మీరు ఒకసారి రాగి సంకటిలో వేసుకొని తిని చూడండి. ఇక చివరిగా కొద్దిగా కొత్తిమీరను వేసుకొని కలుపుకోవాలి. చూడండి, మన పులుసు రెడీ అయిపోయింది. బాగుందా? మీకు నచ్చిందా? అయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇంకా కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు.
ఇలా చేసుకొని కలుపుకొని తింటే చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. ఇంకా లేట్ ఎందుకు, వచ్చేసేయండి, అందరం కలిసి ఈ ఉస్తికాయల కారం పులుసుని కుమ్మేద్దాము. ఎంతమందికి నోరూరుతుందో కరెక్ట్గా చెప్పండి. సరేనండి, మీరు ఇప్పుడు రావట్లేదు కదా, ఇప్పుడు నేను కలిపే మొదటి ముద్ద మీకోసమే. అందరూ నోరు తెరవండి, ఆ అనండి. ఇదిగోండి మీకోసమే ఈ ముద్ద. బాగుందా మరి?